నమస్తే, జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం. నేను శ్రీలత. నగునూరి రాజు మున్సిపల్ కాంట్రాక్టర్లు అవినీతికి పాల్పడ్డారంటూ అసత్యపు ఆరోపణలు చేస్తున్నారని రామగుండం మున్సిపల్ కాంట్రాక్టర్లు తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రామగుండం కార్పొరేషన్ ఇరవై ఐదవ డివిజన్ మాజీ కార్పొరేటర్ నగునూరి సుమలత భర్త రాజు కాంట్రాక్టర్లపై చేసిన ఆరోపణలపై వారు మాట్లాడారు. ఈ మీడియా సమావేశంలో కాంట్రాక్టర్లు రజనీకాంత్, తేజ, కోడూరి రమేష్, సాంబమూర్తి, కృపాకర్ రావు, సదానంద, ప్రతాప్ రెడ్డి, కుర్మా శ్రీను తదితరులు పాల్గొన్నారు.
చేసుకుంటాం. వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే టెండర్లు ఇచ్చారు అని నిందలు వేయడం కరెక్ట్ కాదు.
మేము మున్సిపల్ కాంట్రాక్టర్లం. ఈ మధ్యన ఈ మధ్యన టెండర్లు కాంప్రమైజ్ చేసుకొని చేస్తున్నారని చెప్పేసి చాలామంది అంటున్నారు సోషల్ మీడియాలో కానీ అక్కడ కానీ. మేము ఏ టెండర్ కూడా కాంప్రమైజ్ కాలేదు, లెస్ చేసుకొని చేస్తున్నాం. ఇప్పటికి కూడా కాంట్రాక్ట్
చెల్లించు.
లెస్ చేసే చేస్తున్నాం కాంట్రాక్ట్, లెస్ మైనసే వర్క్లు చేస్తున్నాము. అదే హైదరాబాద్ కాంట్రాక్ట్లు కానీ ఎక్కడైనా పెద్ద పెద్ద వర్కులు మొత్తం కూడా కాంప్రమైజ్ చేసుకొని వాళ్ళు ఎక్సెసివ్ టెండర్లు చేస్తున్నారు. మేమైతే లెస్కే చేస్తున్నాం, మేము కాంప్రమైజ్ కాలేదు ఇప్పటికి కూడా. దాని మీద ఇష్టమైనట్టుగా వార్తలు వస్తున్నాయి, అవన్నీ తప్పు అవి.
నుంచి సోషల్ మీడియాలో మరియు ఇతర ఇతర వార్తలలో ఒక రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ మీద ఆధారపడి నిత్యం ప్రతి ఆఫీసర్ని, కాంట్రాక్టర్లను బ్లాక్మెయిల్ చేసుకుంటూ ఒక దొంగ, ఒక అబద్ధాల కోరి నగునూరి రాజు అనే కార్పొరేటర్ వారి భర్త అవినీతి ఆరోపణలు అంటూ ఈ రామగుండంలో ఉన్న ప్రజానికాన్ని, మమ్మల్ని చాలా రకాలుగా ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బందులు గురి చేస్తుండు, ఇప్పుడు కూడా గురి చేస్తున్నాడు. అయినా మేము మా వృత్తిపరంగా మేము కాంట్రాక్టర్లం కాబట్టి మేము ఎక్కడ కూడా మాట్లాడొద్దు, ఎందుకంటే మేము తెల్లారులేస్తే రోడ్ల మీద ఉంటాం, ఎందుకు వాళ్ళతో మాకు పంచాయతీ అని ఎన్నోసార్లు ఎన్నో బ్లాక్మెయిల్ చేసినా కూడా మేము చాలా ఓపికగా ఉన్నాం. కానీ ఇప్పుడు లేనిపోని అన్నీ క్రియేట్ చేసి నగునూరి రాజు అనేటోడు ఒకడు ఒక దొంగ, కనీసం మా దగ్గర నుంచి మమ్మల్ని మేము కాంట్రాక్ట్ వృత్తి చేసుకుంటే మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసుకుంటూ మా దగ్గర ఉన్న పైసలను మమ్మల్ని ఇబ్బందులకు గురి చేసుకుంటూ మమ్మల్ని ఈరోజు ఏదో పదమూడు కోట్లకు సంబంధించిన కాంట్రాక్ట్ విషయంలో అవినీతి జరిగింది అని అంటుండు. అవినీతి జరిగితే ఆయన ఇంట్లోకి వెళ్ళి ఏమన్నా చేస్తున్నావా నువ్వు? అవినీతి జరిగిందని చెప్పడానికి నువ్వు ఎవరు?
పదమూడు కోట్ల వర్కుకు సంబంధించి మేము పద్నాలుగు మంది కాంట్రాక్టర్స్ టెండర్ కోడ్ చేసినాం. ఎవరైతే లెస్ పర్సంటేజ్ చేసిర్రో ఆ ప్రకారంగా ఆ ఈ ప్రొక్యూర్మెంట్ ప్లాట్ఫారం ప్రకారంగా మాకు టెండర్ ఎవరైతే లెస్ కోడ్ చేసిర్రో వాళ్ళు వాళ్ళకి మాకు వర్క్ ఇచ్చిర్రు. అంతేగాని లేకపోతే ఇంట్లో కూర్చుంటేనేమో నామినేషన్లో పిలిచేమో ఇయ్యలే. మీడియా మిత్రులకి మరియు రామగుండం ప్రజానికానికి ఒకటే చెప్తున్నా, వాడొక దొంగ. ఇదివరకు ఎన్నోసార్లు అధికారులకి మరియు కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, మా కమిషనర్ గారికి కూడా విన్నవించుకుంటున్నాం. వాడొక దొంగ. ఎటన్నా పోతే డీజిల్ల మీద వసూలు చేస్తే డీజిళ్లకు డీజిల్ ఓపియాలంటే మా శానిటేషన్ సెక్షన్ వాళ్ళు తలకాయలు కొట్టుకుంటూ వాళ్ళ జేబులోకి వెళ్ళి పైసలు ఇచ్చిండ్రు. ఇక్కడున్న కాంట్రాక్టర్లు అందరం ఫోర్ పర్సెంటేజ్ ఆయన డివిజన్లో వర్క్ చేస్తే ఫోర్ పర్సెంటేజ్ కమిషన్ ఇవ్వండి, వర్క్ చేయనీయలే. ఇప్పటి వరకు కూడా విజిలెన్స్లకు పెడితే మాకు ఇప్పటి వరకు బిల్లులు రాలే గత పది సంవత్సరాల నుంచి. నువ్వే బ్రోకర్ కానివి, నీకన్నా నయం ఆ వీకే రెడ్డి కాడ చౌరస్తా కాడ అడుక్కునేటోళ్ళు నయ్యం. వాళ్ళు నిజాయితీగా వాళ్ళు చేత కాకుండా అడుక్కొని తింటుర్రు. నువ్వేం చేస్తున్నావు అబ్బాయి? మా మా వ్యవస్థలా మేము మేము కాంట్రాక్ట్ చేసుకొని బతుకుతున్నాం, మాకు మా జీవనోపాధి కోల్పోయేలా నువ్వు మాట్లాడుతున్నావు కదా. నీకు నీకు అసలు పైసలు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి? నీ నీ పని ఏంది? నీ వృత్తి ఏంది? బ్లాక్మెయిలింగ్ నీ వృత్తి, అబద్ధాలు ఫోర్ ట్వంటీ వ్యవహారాలు నీ ప్రవృత్తి. నువ్వా నువ్వు మాట్లాడేది? నీవు నువ్వు అసలు ఏ పార్టీలు ఉంటావు, ఎవరికి చెంచాగిరి కొడతావు, ఎవరికి బ్లాక్మెయిల్ చేస్తావు అనేది రామగుండం ప్రజానికాలు ఉన్న అందరికీ తెలుసు. గత ఎమ్మెల్యేలు బీజేపీ బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్నారు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు, చాలా మంది ఎమ్మెల్యేలు, మేధావులు, కార్మిక నాయకులు ప్రతి ఒక్కరు ఉన్నారు. వీళ్ళెవ్వరూ అవినీతి గురించి మాట్లాడట్లే, మున్సిపల్ గురించి మాట్లాడట్లే. రామగుండం నుంచి ఎవ్వరు కూడా వ్యతిరేకంగా మాట్లాడలే. అయ్యా మేధావి, నువ్వు ఫోర్ ట్వంటీ బ్లాక్మెయిలిస్టు కదా, నీకు ఒక్కనికే అవినీతి గురించి జరిగితే ఈ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ నుంచి నువ్వు ఎన్ని ఫండ్స్ తీసుకున్నావు, మా కాంట్రాక్టర్ల దగ్గర నుంచి ఎన్ని పర్సెంటేజ్లు తీసుకున్నావు అనేది నీ చరిత్ర తెలియదు అనుకుంటున్నావా? నీ డ్రామాలు ఇకనైనా ఆపుకో. ఈరోజు దమ్మున్న ఒక కా దమ్మున్న ఒక నాయకుడు వచ్చిండు రామగుండానికి. ఎన్నడూ జరగని అవిని ఎన్నడూ జరగని నవ నిర్మాణ పనులు వందకు వంద శాతం చేస్తుండ్రా బ్రోకర్గా. నీకు చూడలేకపోతే కళ్ళున్నాయి, మేము చూపెడతాం ఎక్కడెక్కడ పనులు ఎత్తున్నా అనేది. కొన్ని ఊర్లు
నువ్వు ఇష్టం వాడు వీడని మాట్లాడు, పదజాలం ఇక్కడ వాడకు.
అన్నా మేము మాకు బాధేస్తుంది అన్న, మేము దొంగలమా అన్న, మేము దొంగలమా అన్న, మాకు కడుపున పిల్లెత్తది అన్న, మేము దొంగలమా?
బాధేస్తుంది మాట్లాడినా.